త్వరలో జరగనున్న రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికలు దేశవ్యాప్తంగా రసవత్తరంగా మారాయి. ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థి రామ్నాథ్ కోవింద్, ప్రతిపక్షాల ఉమ్మడి రాష్ట్రపతి అభ్యర్థి మాజీ లోక్సభ స్పీకర్ మీరా కుమార్ జోరుగా ప్రచారం చేస్తున్న విషయం తెలిసిందే. అయితే మరోవైపు ఉపరాష్ట్రపతి ఎన్నిక కూడా ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం ఉపరాష్ట్రపతిగా ఉన్న హమీద్ అన్సారీ పదవీ కాలం ఆగస్టు పంతొమ్మిదితో ముగియనుండడంతో ఆగస్టు ఐదున ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరగనున్నాయి. ఈ మేరకు ఇప్పటికే ఈసీ నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. అయితే ఎన్డీఏ తరపు ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎవరనే దానిపై ఇంకా తేల్చనే లేదు. రాష్ట్రపతి అభ్యర్థిని ఉత్తరాది నుంచి ఎంపిక చేసినందుకు గాను దక్షిణాది వారికి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎన్డీఏ ప్రకటించవచ్చనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇక మహారాష్ట్ర గవర్నర్ తెలుగు వ్యక్తి అయిన విద్యాసాగర్ రావుకు అధికార ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించే అవకాశాలు కూడా ఉన్నాయంటూ గత కొంతకాలంగా జోరుగా ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో ప్రతిపక్షాలు ఉపరాష్ట్రపతి అభ్యర్థిని ఖరారు చేశాయి. ఉపరాష్ట్రపతి ఉమ్మడి అభ్యర్థిని ఖరారు చేసేందుకు విపక్ష పార్టీలన్నీ మంగళవారం ఢిల్లీలోని పార్లమెంట్ లైబ్రరీ హాల్లో సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి. కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా గాంధీజీ మనుమడు పశ్చిమ బంగాల్ మాజీ గవర్నర్ గోపాలకృష్ణ గాంధీ పేరును ప్రకటించాయి. దాదాపు పద్దెనిమిది పార్టీలు ఏకగ్రీవంగా ఆయన ఎంపికను ఖరారు చేశాయి. తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అధినేత్రి మమతా బెనర్జీ గతంలోనే గోపాలకృష్ణ గాంధీకి పూర్తి మద్దతునిచ్చారు. గతంలో రాష్ట్రపతి అభ్యర్థిగా ఆయన నిలబెట్టాలని ప్రతిపాదనను మమతే ముందు తీసుకువచ్చారు. చివరికి మాత్రం లోక్సభ మాజీ స్పీకర్ మీరా కుమార్ను ఎంపిక చేశారు. ఆగస్టు ఐదున ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరగనుండగా అదే రోజు సాయంత్రం ఫలితాల లెక్కింపు చేపట్టనున్నారు అధికారులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.